మృతులకు కరపత్రాలు అందజేసిన జై భీమ్రావు భారత్ పార్టీ అభ్యర్థి. అద్దంకి నియోజకవర్గంలో జై భీమ్రావు భారత పార్టీ సమన్వయకర్త పులిపాటి హేబేలు బుధవారం వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పంగులూరులోని ఎస్సీ కాలనీ నందు శ్మశాన వాటికకు వెళ్లి తనకు ఓటు వేయవలసిందిగా మృతులను కోరి కరపత్రాలు అందజేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పంగులూరులోని ఎస్సీ కాలనీ నందు చనిపోయిన పద్నాలుగు మందికి ఓటర్ జాబితాలో ఓట్లు ఉన్నాయని వారిని ఓటు అడిగినందుకు శ్మశానం వద్దకు వచ్చినట్టు చెప్పారు. ఒక్క పంగలూరులోనే కాక నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో మృతులకు ఓట్లు ఉన్నాయని అన్నారు. మిగతా పార్టీలకు అనుకూలంగా ఈ ఓటర్ జాబితా ఉందని గతంలో ఎన్నడూ లేని ఈ విధంగా లేదని ఆరోపించారు. ఓటర్ జాబితా ప్రక్రియ సక్రమంగా జరగలేదని హేబేలు విమర్శించారు. ఎన్నికల సంఘం తక్షణమే స్పందించి వీటిపై చర్య తీసుకోవాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నేను మీ పులిపాటి హేబేలు, జై భీమరావు భారత పార్టీ అద్దంకి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి. రాబో ఎన్నికలలో ఎంతోమంది ఓట్లను అలాగే కొనసాగింపజేస్తున్నారు, అది వేరే విషయం. కానీ చనిపోయిన వాళ్ళ ఓట్లను కూడా నేటికి కూడా తీయకుండా మళ్ళీ వాటిని కొనసాగింపు చేయడం ఏ విధంగా చూడాలి? జై భీమరావు భారత పార్టీ అద్దంకి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్న క్రమంలో ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారో అద్దంకి నియోజకవర్గం జే పంగులూరు మండలం పంగులూరు గ్రామం ఎస్సీ కాలనీ ఎస్సీ మాలపల్లి కాలనీలో ఉన్నటువంటి చనిపోయినటువంటి వాళ్ళ లిస్టులో పద్నాలుగు మంది చనిపోతే వాళ్ళ పేర్లు కూడా నేటికి ఎన్నికల కమిషనరు తీసేయపోవడం ఏ విధంగా చూడాలి? వారందరినీ కూడా నేను ఓట్లు అడగడం జరిగింది. ఇప్పుడు వారందరూ నాకు అయ్యా నీకే వేస్తామని చెప్పేసి నాకు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడమే అవుతుంది. ఈ రకంగా చనిపోయినటువంటి వాళ్ళ ఓట్లు కూడా ఉంచడం, ఆ ఓటుకి డబ్బులు ఇచ్చి అరే మా ఇంట్లో చనిపోయినటువంటి వాళ్ళకి కూడా ఓట్లకు డబ్బులు ఇచ్చారు వాళ్ళకే ఓటేద్దాం అనే విధానాన్ని కొనసాగింపు, ఆ రకమైనటువంటి సింపతితో కూడా ఓట్లు పొందుకునేటువంటి ఆలోచనని ఈ యొక్క ప్రభుత్వాలు చేయడం చాలా సిగ్గుచేటు. ప్రజలారా, మీరందరూ గుర్తించండి, ఓటు అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన తలరాతలు, మన బిడ్డల యొక్క భవిష్యత్తును మార్చుకోవడం కోసం మాత్రమే ఎంతో ప్రయాసపడి తన నలుగురు బిడ్డల్ని చంపుకొని చనిపోయినా కూడా మన కోసం పోరాడి సాధించి పెట్టినటువంటి ఓటుని మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మాత్రమే ఓటు హక్కు వినియోగించుకుందాం. ఇలాంటి కుయుక్తులతోటి గెలవాలనుకునేటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్కరికి జై భీమ్రావు భారత్ పార్టీ అద్దంకి నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నేను, మన ఎన్నికల గుర్తు కోటు గుర్తు, మన ఎన్నికల గుర్తు కోటు గుర్తు గుర్తుంచుకోండి. ఆ యొక్క కోటు గుర్తుకి ఓటు వేసి మీ యొక్క మద్దతును నాకు తెలియచేసి రానున్న ఎన్నికల్లో నన్ను గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేసుకుంటున్నాను.